Welcome to my YouTube channel. Government of Andhra Pradesh వారు డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ DELED కోసం APDEECET 2024 notification జారీ చేయడం జరిగింది. ఉపాధ్యాయ వృత్తి పట్ల ఆసక్తి కలిగిన వారందరూ దీనికి అప్లై చేసుకోవచ్చు. దీనికి కనీస విద్యార్హత ఇంటర్మీడియట్. అయితే అది రెగ్యులర్గా కానీ ఓపెన్గా కానీ చదివిన వారు ఎవరైనా అర్హులే. అయితే దీని యొక్క ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి చివరి తేదీ 8th May 2024. అంటే ఈరోజు పేమెంట్ చేయడానికి చివరి తేదీ. మరుసటి రోజు అంటే 9th May 2024 submit చేయడానికి చివరి తేదీగా గమనించండి. అయినప్పటికీ చివరి 2 రోజుల దాకా వెయిట్ చేయకుండా ముందుగానే మీ అప్లికేషన్ సబ్మిట్ చేయండి. అలాగే వెబ్సైట్ అడ్రస్ ఇక్కడ రెండు ఇవ్వడం జరిగింది. ఈ రెండింటి ద్వారా ఏదైనా లాగిన్ అవ్వచ్చు. apdcet.apcfss.inలో లాగిన్ అయ్యి మీ అప్లికేషన్ సబ్మిట్ చేయండి. ఎగ్జామ్ డేట్ 24th May 2024 అవుతుంది. అది షెడ్యూల్ ప్రకారం నిర్వహించడం జరుగుతుంది. అయితే దీనికి diploma in elementary education groups ప్రకారం ఉంటుంది. ఇంటర్మీడియట్లో మనం చదివిన గ్రూప్ని బట్టి ఆ సబ్జెక్ట్ ఎంచుకోవాల్సి ఉంటుంది. దాని నిమిత్తం రెండు పార్ట్ల ఎగ్జామినేషన్గా ఇవ్వడం జరుగుతుంది. First part 60 marks, second part 40 marks గాను ఇవ్వడం జరుగుతుంది. ఇది రాసుకుంటే 2 సంవత్సరాలు టీచర్ ట్రైనింగ్ పూర్తి చేసుకోవచ్చు. చక్కని ఉపాధ్యాయ వృత్తిలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. Thank you, all the best. Me Chelluru Ratnakumar.